హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మా తోట. ఈ సంవత్సరం కాపోయేంతగా ఇట్లేదు, కొంచెం అలా తోటకు వచ్చాం నాన్న నేను. చూడండి ఫ్రెండ్స్, ఇది లైవ్లో చూపిస్తున్నాను. ఇది మా తోట. ఇదిగో ఈ చెట్టు పంచదార కలర్స్ అంటారు, కనిపిస్తుందా? ద్రాక్ష గుత్తులా ఉన్నాయి కదా ఈ చెట్టు. ఇదిగో ఈ పండు, ఈ కాయ పండు అయితే ఎంత స్వీట్గా ఉంటుంది తెలుసా? సేమ్ షుగర్ లాగా ఉంటుంది, అందుకని పంచదార కలర్స్ అంటారు. చూడండి రౌండ్గా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మా తోట చేసి చూపిస్తాను చూడండి. అదా ఇక్కడి నుంచి మొత్తం ఆ ఏరియా అలాగ మొత్తం ఇదంతా మన తోటే ఉంటుంది. ఒక రెండు ఎకరాలు ఉంటుంది. Friends please like subscriber. Okay, ఇదిగో కానీ ఎక్కువగా కాయలేదు. మా అయితే సువర్ణ రేకు బంగిరిపిల్లి లైట్గా కాసే. ఇది పంచదార కలర్స్ బాగానే కాసింది చూడండి ఫ్రెండ్స్. ఏదైనా మన సొంత తోట అంటే సొంత తోటే, వేరే వాళ్ళకి వెళ్ళలేం కదా. మనం ధైర్యంగా మనం మన తోటలో మనం తెంపుకున్నాం. అయితే నాన్న అయితే ఒక బస్తాడు తెంపాం, చాలులారా ఇంకా తర్వాత వద్దులే అన్నారు. నాకు ఉన్న పక్కన కనుక సరిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, హ్యాపీయా? తోట ఇంకా ఇంకా స్టార్ట్ అవుతున్నాయి, కొంచెం కలర్ వచ్చింది. ఇందులో మంచి మామిడికాయలు తీసుకొని అలాగా సెలెక్ట్ చేసి తెంపుకొని చూడండి, బుజ్జు బుజ్జుగా ఎర్ర ఎర్రగా ఉంది కదా, నచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా చూసి ఆనందించి నాకు లైక్ కొట్టండి. ఓకే, ఇంకా మంచి మామిడిపళ్ళు పెడతాను చూడండి. తీసి.
బాగుంది.